వసంతకాలం ఆఖరు వచ్చేసరికి ఈ మాటు లవటులి అడవిలో గోధుమ పంట కోతకొచ్చేసింది. గత సంవత్సరం మా ఎస్టేట్లో ఆవాల సాగు ఎక్కువ జరిగింది. ఈ ఏడు చాలా చోట్ల గోధుమే సాగు చేశారు. అందువల్ల ఈ ఏడు కోతల వాళ్ల తీర్థం వైశాఖం ఆరంభంలోనే జరిగింది. కోత పని వారికి దూరదృష్టి ఎక్కువ. వారి మాటు శీతాకాలం ఆఖర్లో రాలేదు. ముందే గుంపులు గుంపులుగా వచ్చి అడవంచున మైదానం మధ్యలోనూ అంతటా కుటీరాలు కట్టుకుని నివసించడం మొదలుపెట్టారు. 2-3 వేల బీగాల భూమిలో పంటలు కొయ్యాలి. అందువల్ల వచ్చిన కూలీలు కూడా 3-4 వేల మందికి తక్కువ ఉండరు. ఇంకా వస్తున్నారని విన్నాను. పొద్దుటే గుర్రం ఎక్కి బయలుదేరుతాను. మళ్ళీ సాయంకాలమే గుర్రం మించి దిగడం. కొత్త తరహాల మనుషులు అనేక మంది రావడం మొదలుపెట్టారు. వీరిలో దుర్మార్గులు, దౌర్జన్యపరులు, దొంగలు, రోగులు ఎంతమంది ఉంటారో. అందరినీ ఒక కంట కనిపెట్టి ఉండకపోతే పోలీసులు లేని ఇటువంటి చోట ఎప్పుడైనా ఏ దుర్ఘటనైనా సంభవించవచ్చు. ఒకటి రెండు సంఘటనలు వివరిస్తాను. ఒక రోజున ఒక చోట ఇద్దరు బాలకులు, ఒక బాలిక బాట పక్కన కూర్చొని ఏడుస్తున్నారు. గుర్రం దిగాను. ఏం జరిగింది అని అడిగాను. వాళ్ళు చెప్పిన దాని సారాంశం ఇది. వాళ్ళ ఇల్లు మా ఎస్టేట్లో లేదు, నందలాల్ ఓఝా గ్రామంలో ఉంది. వాళ్ళు అన్నదమ్ములు, చెల్లెలు. ఇక్కడ తీర్థం చూడాలని ఇవాళ్లే వచ్చారు. ఎక్కడో గాని ఒక చోట కర్రా తాడుతో జూదం సాగుతోంది. పెద్ద పిల్లవాడు జూదం ఆడటం మొదలుపెట్టాడు. చుట్ట చుట్టిన తాడులో ఒకచోట కర్రగుచ్చి నేలకి నొక్కుతారు. అప్పుడు తాడుతో కర్ర ఉచ్చుకి చిక్కితే పందెం వేసిన వాడికి ఆటగాడు ఒక పైసాకి 4 పైసలు లెక్కనిస్తాడు. పెద్దన్న దగ్గర ఉన్నది 10 అణాలు. వాడు ఒక్కసారి కూడా కర్రకి ఉచ్చు తగిలించలేకపోయాడు. తన డబ్బులన్నీ ఓడిపోయి తమ్ముని దగ్గర అర్ధ రూపాయి, చివరకు చెల్లెల దగ్గర పావలా కూడా తీసుకుని పందెం వడ్డి మొత్తం అంతా పోగొట్టుకున్నాడు. ఏదైనా కొనుక్కోవడానికి చూడ్డానికి డబ్బులు మాటటుంచి చివరకు ఏమైనా కొనుక్కొని తినడానికి కూడా పైసా లేదు. వాళ్ళని ఏడవద్దని వారించి వెంటబెట్టుకుని జూదం జరిగిన చోటికి బయలుదేరాను. మొదట వాళ్ళకి ఆ జాగా సరిగా గుర్తులేకపోయింది. తరువాత ఒక హరితకీ వృక్షం చూపించి దాని కిందే జూదం జరిగిందని చెప్పారు. అక్కడప్పుడెవ్వరూ ఒక్క పెట్టలేరు. కచేరీ జమాదార్ రూపసింగ్ తమ్ముడు నా వెంటున్నాడు. వాడు చెప్పాడు, జూదగాళ్ళు ఒక్కచోట ఇంతసేపు ఉంటారో బాబు, ముందే ఏటో బారిపోయి ఉంటాడు అని.
సాయంకాలం వేళకి జూదగాడు పట్టుబడ్డాడు. వాడు 3 మైళ్ళ దూరంలో ఒక పేటలో జూదం ఆడుతున్నాడు. మా సిపాయిలు చూడగానే వాణ్ణి పట్టుకొని నా దగ్గరికి తెచ్చి హాజరు పెట్టారు. పిల్లలు కూడా వాణ్ణి గుర్తుపట్టారు. డబ్బులు తిరిగి ఇవ్వడానికి వాడు మొదట ఒప్పుకోలేదు. దౌర్జన్యం చేసి లాక్కోలేదుగా, వాళ్లే కోరుకుని ఆడి ఓడిపోయారు, ఇందులో నా తప్పేముంది అన్నాడు. చివరకు వాడు పిల్లల డబ్బులు మొత్తం తిరిగిచ్చుకోవాల్సి వచ్చింది. వాణ్ణి పోలీసులకు అప్పగించమని ఆదేశించాను. వాడు కాళ్లావేళ్లాబడి బతిమిలాడాడు. నీదే ఊరు అని అడిగాను. మాది బాలియా జిల్లా బాబు. ఈ మాదిరిగా జనాన్ని ఎందుకు మోసం చేస్తావు? మోసం చేసి వాళ్ళు డబ్బు ఎంత తీసుకున్నావు? బీదవాణ్ణి బాబు, నన్ను వదిలిపెట్టండి ఈ మాటకి. 3 రోజుల్లో మొత్తం సంపాదన 2 రూపాయలు 3 అణాలు. 3 రోజుల్లో బాగానే సంపాదించావే, కోత మజూరీ కంటే నయమే. బాబు, ఏడాది పొడుగు ఇంత సంపాదన ఎక్కడుంటుందండి? ఏడాదంతా పోగు చేస్తే మొత్తం 30-40 రూపాయలు ఆదా. ఆ రోజుకి వాణ్ణి విడిచిపెట్టాను. కానీ మా ఎస్టేట్ విడిచిపెట్టి దూరంగా వెళ్ళిపోవాలనే షరతు మీద. తర్వాత వాడు మళ్ళీ ఎన్నడూ మా ఎస్టేట్ పొలిమేరల్లో కూడా కనబడలేదు. ఈ పర్యాయం వచ్చిన కోత పని వాళ్లలో మంచి కనబడినందుకు నాకు ఆందోళన, ఆశ్చర్యము కలిగాయి. ఆమె పదే పదే చెప్పింది కూడా, గోధుమ కోతల రోజుల్లో తప్పకుండా వస్తామని. కోతల రోజులు తీర్థము వచ్చింది, పోయింది కూడా. ఎందుకనో ఆమె మాత్రం రాలేదు. నాకు బోధపడలేదు. మిగతా కూలీలను వాకప్ చేసినా జాడ తెలియలేదు. ఇంత విస్తీర్ణం ఉన్న ఎస్టేటు పొలాల్లో ఎక్కడా లేదు. కుసీనదికి దక్షిణాన ఇస్మాయిల్పూర్ దగ్గర మాత్రం వాకపు చేయలేదు. కానీ అక్కడికెందుకు ఎడతారు? అంత దూరం వెళ్ళినా మజూరీ ఒకటే కదా. చివరకు తిరణాలు ఆఖరుగా వచ్చే రోజుల్లో మంచిని గురించి ఒక గంగోతా చెప్పాడు. అతనికి ఆమె, ఆమె భర్త నక్చేది తెలుసుట. అనేక చోట్ల కలిసి కూలీ చేశారు. గత ఫాల్గుణ మాసంలో అక్బర్పూర్ సర్కారు భూముల్లో కోతలకి వెళ్ళారు. ఆ తర్వాత వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో జాడ తెలియలేదు. తిరణాళ్ళు జ్యేష్ఠమాసం మధ్యలో ఆఖరైనాయి. అప్పుడు ఒక రోజున కచేరీకి నక్చేది భక్త వచ్చి నిలబడి ఉండటం చూసి ఆశ్చర్యపోయాను. కాళ్ల మీద పడి వెక్కి వెక్కి ఏడవనారంభించాడు. నేను తెల్లబోయి కాళ్ళు విడిపించుకుని, ఏం జరిగింది? ఈ మాట కోతలకి మీరెవరూ రాలేదే? మంచి బావుందా? ఎక్కడుంది అని అడిగాను. నక్చేది చెప్పిన దాని సారాంశం ఏమిటంటే, మంచి ఎక్కడుందో అతనికి తెలీదు. సర్కారు భూముల్లో కోతలు కోసేటప్పుడే ఆమె అతన్ని వదిలేసి ఎక్కడికో పారిపోయింది. ఎంత వెతికినా ఆమె జాడ దొరకలేదు. నిర్ఘాంతపోయాను.
కానీ నక్చేది పట్ల నాకు ఎంతమాత్రం సానుభూతి కలగలేదు. నా ఆలోచనంతా ఆమెను గురించే. ఎక్కడికి పోయింది? ఎవరు మాయబుచ్చి తీసుకుపోయారు? ఇప్పుడు ఏమవస్థలు పడుతోందో అనే. చౌకబారు విలాస ద్రవ్యాలంటే ఆమెకు మోజెక్కువ. అవి ఆశ చూపించి ఆమెను మాయబుచ్చడం కష్టం కాదు. అదే జరిగుంటుంది తప్పకుండా. దాని కొడుకెక్కడా అని అడిగాను. వాడు లేడు బాబు, మాఘమాసంలో మసూచి వచ్చిపోయాడు. వినేసరికి ఎంతో దుఃఖం కలిగింది. పాపం పుత్రశోకం భరించలేక ఎటో వెళ్ళిపోయి ఉంటుంది. కొద్దిసేపు ఊరుకుని తులసి ఎక్కడుంది అని అడిగాను. అది ఇక్కడే ఉందండి, నాతోనే ఉంది. మాకేదో కొద్దిగా భూమి పెంచండి బాబు, లేకపోతే ముసల్ది నేను ఇంక కోతల పని చేయలేము. మంచి ఉండేది, దాని కాయ కష్టంతోనే మాకు గడిచిపోయేది. అది మా కాళ్ళు చేతులు విరగ్గొట్టేసి వెళ్ళిపోయింది బాబు. సంధ్యవేళ నచ్చేది గుడిసెకు వెళ్ళి చూశాను. తులసి పిల్లల్ని దగ్గర వేసుకుని కూర్చుని చీనా గడ్డి గింజలు ఒలుస్తోంది. నన్ను చూసి ఏడవటం మొదలుపెట్టింది. మంచి వెళ్ళిపోయినందుకు ఆమె కూడా ఎంతో దుఃఖిస్తోంది. బాబుగారు, తప్పంతా ఈ ముసలాడిదేనండి. సర్కారు వాళ్ళు అక్కడ అందరికీ టీకాలు వేయడానికి వచ్చారండి. వచ్చిన వాడికి పావలా డబ్బులు లంచం ఇచ్చి టీకాలు వేయకుండా పంపేశాడు ముసలాడు. ఎవ్వరికీ టీకాలు వేయనివ్వలేదు. టీకాలు వేస్తే మసూచికం వస్తుందన్నాడు. బాబుగారు, 3 రోజులు తిరగలేదు, మంచి కొడుక్కి మసూచి తగిలింది. చావను చచ్చాడు. కడుపు మంట భరించలేక అది పిచ్చిదైపోయిందండి. తిండి తిప్పలు మానేసి అదే పనిగా ఏడుస్తూ కూర్చుంది. తర్వాత సర్కారు భూముల్లోంచి మమ్మల్ని తరిమేశారండి. మీ వాడు మసూచి వచ్చి చచ్చిపోయాడు, ఇక్కడ మీరు ఉండడానికి వీల్లేదు అన్నారండి. రాజపుత్రుల కుర్రవాడొకడు మంచి మీద కన్నేశాడండి. అక్కడి నుంచి మేము వచ్చేసిన రోజు రాత్రే మంచి కనబడలేదండి. ఆ రోజు పొద్దున వాడు గుడిసె దగ్గర తచ్చాడుతుంటే నేను చూశానండి. ఇది వాడి పనేనండి బాబు. అందుకే కాబోలు మంచి కలకత్తా చూస్తాను కలకత్తా చూస్తానంటూ వచ్చింది. అప్పుడే తెలుసు నాకు ఏదో జరుగుతుందని. అది వరలో మంచి కలకత్తా చూడాలని మహా ఆరాటపడిందనే సంగతి నాకు గుర్తుకొచ్చింది. దుష్టుడు రాజపుత్ర యువకుడు అమాయకురాలైన మన్నెపడుచుని కలకత్తా చూపిస్తానని మాయబుచ్చి తీసుకుపోయింటాడు. ఇందులో ఆశ్చర్యమేమీ లేదు. ఇటువంటి అవస్థలో చిక్కుకునే ఈ దేశపడుచులు చివరకు అస్సాం టీ తోటల్లో కూలీలుగా తయారవుతారని నాకు తెలుసు. ఆప్త బంధుహీనమైన అస్సాం పర్వత ప్రాంతంలో చివరకు బానిసత్వం అనుభవించే రాత మంచి నుదుట వ్రాసి ఉందేమో.
ముసలి నక్చేది మీద చెడ్డ కోపం వచ్చేసింది. వీడే సర్వనాశానికి మూలం. ముసలి వయసులో మంచిని ఎందుకు పెళ్లి చేసుకున్నాడు? సర్కారు టీకాల మనిషిని లంచం ఇచ్చి ఎందుకు పంపేయాలి? వాడికి నేను భూమి ఇవ్వాలి అంటే వాడి కోసం కాదు, పెద్దదైపోయిన వాడి భార్య తులసి ముఖం చూసి, ఆమె పిల్లల ముఖాలు చూసి ఇవ్వాలి. ఇవ్వను ఇచ్చాను. నాడా అడవిలో త్వర త్వరగా జనాన్ని చేర్చాలి. పెద్ద కచేరీ నుంచి ఆజ్ఞ వచ్చింది. అక్కడ చేర్చిన మొదటి మనిషి నక్చేది. నాడా అంతా ఘోరమైన అరణ్యం. ఎవరో ఇద్దరు ముగ్గురు మాత్రం కొద్దిమేర అడవి కొట్టి ఇళ్ళు కట్టుకొని ఆరంభించారు. నక్చేది మొదట అడవి చూసి జంకాడు. బాబుగారు, పట్టపగలే పెద్ద పుల్లు చంపి తినేస్తా ఇక్కడ, పసిపిల్లల్ని పెట్టుకుని అన్నాడు. వాడికి స్పష్టంగా చెప్పేశాను, నచ్చకపోతే మరో దారి చూసుకోవచ్చని. మార్గాంతరం లేక నక్చేది నాడా అడవిలోనే భూమి తీసుకున్నాడు.